సమర్థవంతంగా పనిచేసిన కలెక్టర్లకే ప్రోత్సాహం లభిస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. నూతన ఒరవడితో పాలన సాగించాలని జిల్లా కలెక్టర్ల సదస్సులో సూచించారు. ప్రతి జిల్లాకు రెండవ సంయుక్త కలెక్టర్ని కేటాయిస్తామని తెలిపారు. ఏపీ పరిపాలనా విభాగం అంటే మళ్లీ నెంబర్ వన్గా నిరూపించుకోవాలని సూచించారు.
ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత చంద్రబాబు తొలిసారి కలెక్టర్ల సదస్సు నిర్వహించారు. సచివాలయంలో జరిగిన సదస్సులో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు, కలెక్టర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు. మంత్రులు, కలెక్టర్లు, సీనియర్ కార్యదర్శులు సహా అందరూ క్షేత్రస్థాయిలో పర్యటించారని సీఎం చంద్రబాబు సూచించారు. అక్కడొచ్చే ఆలోచనలే పని విధానంలో మార్పు తెస్తాయన్నారు. కలెక్టర్లు ఉత్సాహంగా పనిచేస్తామంటే ప్రోత్సహించే నాయకత్వం ముందుందని తెలిపారు. ప్రతి జిల్లాకు మరో సంయుక్త కలెక్టర్ని కేటాయిస్తామని, మూడు నెలలకోసారి కలెక్టర్ల సదస్సు ఏర్పాటు చేసి సమీక్షించుకుందామన్నారు. ఇకపై రోజులు, గంటల తరబడి సమావేశాలు ఉండవని తెలిపారు.
పొలిటికల్ విక్టిమైజేషన్ చేయం. అదే సమయంలో తప్పు చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టాం. మళ్ళీ జీవితంలో తప్పులు చేయాలంటే భయపడాలి ప్రజాస్వామ్యంలో. ఈ రోజు చేసి తప్పించుకుంటాడు అంటే అది ప్రభుత్వ అసమర్థత. ఎవ్రీ మంత్ మొదటి తారీఖున పేదల సేవలో అనే కార్యక్రమం కింద మనం అనుసంధానం కావాలి. అంటే ఒక పూర్ మ్యాన్ చూసినప్పుడు వాడి పరిస్థితులు మనం అధ్యయనం చేసుకుంటే మీ మైండ్ లో అది పనిచేస్తుంది. ఏం చేస్తే పేదరికం పోతుందో మీరు ఆలోచించాలి. ఐఏఎస్ కావడం ఒక కళ, కలెక్టర్ గా పనిచేయడం అనేది మీ క్యారియర్ లో ఒక పెద్ద డ్రీమ్. ఇది మాక్సిమం నలభై ముప్పై ఐదు సంవత్సరాల మీ లైఫ్ లో మూడేళ్లు, నేనైతే ఐదారేళ్లు కూడా పెట్టేవాడిని బాగా పనిచేస్తే. ఎందుకంటే I want to give that stability to administration. ఇప్పుడు కూడా అది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు పని చేయకపోతే మాత్రం గ్యారంటీ లేదు. Don't mistake me.
ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అధికారులంటే నెంబర్ వన్ అనే అభిప్రాయం ఢిల్లీలో ఉండేదని, ఇప్పుడు అంటరాని వాళ్లుగా చూస్తున్నారని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు.
ఢిల్లీకి పోతే ఒకప్పుడు Andhra bureaucracy one of the best bureaucracy. ఇక్కడ నుంచి పోయిన ఐఏఎస్ ఆఫీసర్స్ సక్సెసివ్ ముగ్గురు నలుగురు IT సెక్రటరీలు అయ్యారు. ఇక్కడ నుంచి పోయినటువంటి ఫైనాన్స్ సెక్రటరీస్ ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు. ఇక్కడ నుంచి పోయిన వాళ్ళు కేంద్రంలో కీలక బాధ్యతలు వహించారు, వరల్డ్ బ్యాంక్ వెళ్లారు. ఈ రోజు మనం చూస్తా ఉంటే ఆంధ్ర ఆఫీసర్స్ అంటే ఢిల్లీలో కూడా అన్టచబుల్స్ కింద వీళ్ళు ఏమి చేయలేరు అనే పరిస్థితికి వచ్చారు. డ్యామేజ్ అయిన బ్రాండ్ ని రివైవ్ చేసుకోవాలి. అదే సమయంలో మళ్ళీ ఆంధ్ర అడ్మినిస్ట్రేషన్ అంటే one of the best administration గా మనం నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు కరెక్ట్ విషయాలు చెప్పినప్పుడు, వాస్తవాలు మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీ బాధ్యత ఆ సమస్య పరిష్కారం చేయడం, ఆ క్రెడిట్ వాళ్ళకి ఇవ్వడం. మీకు ఆ క్రెడిట్ అవసరం లేదు. అటు ఓన్ చేసుకున్నప్పుడు మీకు వచ్చే ఇంపాక్ట్ డిఫరెంట్ గా ఉంటుంది. అది కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది.
రాష్ట్రంలో హంగు ఆర్భాటాలు లేకుండా సమర్థంగా పాలన సాగాలని చంద్రబాబు సూచించారు.
ఎక్కడికక్కడ సింపుల్ గవర్నెన్స్ ఉండాలి, ఎఫెక్టివ్ గవర్నమెంట్ ఉండాలి. నేను వచ్చేప్పుడు పరదాలు కట్టడం, చెట్లు నరికేయడం, రెడ్ కార్పెట్లు వేయడం, స్కూల్స్ క్లోజ్ చేయడం, నేను పోతూ ఉంటే మనుషులందరూ నిలబెట్టేయడం ఒక అర్ధ గంట, this are all not required. నాకు ఒక హోదా వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి. ఆ సర్వీస్ చేయడంలో ప్రజలకు ఇన్కన్వీనియన్స్ కలిగించడం కరెక్ట్ కాదు. కొత్తగా ఎమ్మెల్యేలు కూడా సైరన్ పెట్టారు, వాళ్ళు కూడా సైరన్ వేసుకుని వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. అంటే ఇవన్నీ కూడా మనకు తెలియకుండా ప్రజా వ్యతిరేకత బిల్డప్ అయ్యే పరిస్థితి తెచ్చుకుంటున్నాం.
సమస్యల పరిష్కారాన్ని మానవతా దృక్పథంతో ఆలోచించాలని చంద్రబాబు కలెక్టర్లకు తెలిపారు.
రూల్ బౌండెడ్ గా మీరు ఆలోచించినంత వరకు సమస్య పరిష్కారం కాదు. కానీ హ్యూమన్ యాంగిల్లో ఆలోచించినప్పుడు అదే రూల్ కింద ఆ సమస్యను పరిష్కారం చేసే పరిస్థితి మీకు వస్తుంది. మనకు అధికారం ఉందని ఒక పెత్తందారి వ్యవస్థ మాదిరిగా బిహేవ్ చేయడం అలాంటి ఎక్కడా లేకుండా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది. కొలీగ్స్ ని ఏ విధంగా పని చేయించాలో రాజీ లేదు, కానీ వల్గర్ గా మాట్లాడి వాళ్ళని కొంచెం ఇన్సల్ట్ చేయడం ఇలాంటి చేయకూడదని నా అభిప్రాయం. మీరు చేసే పని మాకు రిఫ్లెక్ట్ అవుతుంది. మళ్ళీ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ సంపద సృష్టించడం, సంక్షేమాన్ని సిన్సియర్ గా అమలు చేయడం, ఇవన్నీ జరగాలంటే నేను ఒకటే చెప్పాను, వినూత్నంగా ఆలోచించడం. నేను వాట్సాప్ గ్రూపులన్నీ క్రియేట్ చేసుకోమంటున్నాను. అవసరమైతే రేపు గవర్నమెంట్ కే ఒక యాపే తీసుకొస్తాం. ఆ యాప్ లో కలెక్టర్స్ కి ఏం మెసేజ్లు ఇవ్వాలి, ఎంఆర్ఓలకి ఏం మెసేజ్లు ఇవ్వాలి, లాస్ట్ మైల్ ఏమి ఇవ్వాలి, అవన్నీ వర్కౌట్ చేసి
మళ్లీ పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి చంద్రబాబును చూస్తారని కలెక్టర్లకు తెలిపారు.
నేను అప్పుడప్పుడు అంటున్నాను నైన్టీ ఫైవ్ సిబిఎన్ చూస్తారని. ఇంకా నేను స్పీడ్ పెంచలేదు, ఇంకా రాలా నైన్టీ ఫైవ్ సిబిఎన్ కి. మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తేసేవాళ్ళు. నేను వచ్చినప్పుడు ఒక అంగన్వాడికి పోతా, డ్రైన్స్ పోతా, don't mistake మీ. ఒకప్పుడు డ్రైన్ లో ఐఏఎస్ ఆఫీసర్లు దించిన రోజులు కూడా ఉన్నాయి. ఎట్లుందని మీ ట్రైన్ ఒకసారి దిగండి, మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి చూపించిన రోజులు ఉన్నాయి. తర్వాత అంత హార్ష్ గా నేను పోలేదు, కానీ that were the days.
October రెండు నాటికి AP విజన్ డాక్యుమెంట్ విడుదల చేస్తామని చంద్రబాబు వెల్లడించారు.
Two zero four seven Government of India ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు. మనం కూడా పేరు ఏం పెట్టాలని ఆలోచిస్తున్నాం. వికసిత ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఇంతకుముందు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టాం. ఏదైనా సరే అక్టోబర్ రెండో తారీఖున మన విజన్ డాక్యుమెంట్ మనం రిలీజ్ చేస్తున్నాం. దీన్ని మీరు కూడా డిస్ట్రిక్ట్ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలి. For ever it will be remembered, I'm telling you.
కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సమస్యల పరిష్కారానికి ప్రతి జిల్లాకు ఐదు కోట్లు కేటాయిస్తామని, అవసరమైతే ఇంకా మంజూరు చేస్తామని ప్రకటించారు. త్వరలోనే M S M E, industrial, startup, food processing, ఎయిర్పోర్ట్లు, పోర్టులు, యూత్, స్పోర్ట్స్, మద్యం తదితర పాలసీలు తెస్తామని తెలిపారు. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్య ప్రాజెక్టుల ద్వారా పర్యాటక రంగాన్ని అగ్రస్థానంలో నిలపాలని అధికారుల్ని ఆదేశించారు. ఉచిత ఇసుక విధానం అమల్లో ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని సూచించారు. ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు చెల్లించాలని ఆదేశించారు. చౌక దుకాణాల్లో మిల్లెట్లు కూడా పంపిణీ చేసేలా చూడాలన్నారు. ఒకేసారి పది లక్షల మొక్కలు నాటేలా వన మహోత్సవాలు చేపట్టాలని నిర్దేశించారు. సామాజిక, ఆర్థిక పరిమితుల వల్ల కొన్ని కులాలు వెనకబాటులో ఉన్నాయన్న చంద్రబాబు సామాజిక న్యాయంపై దృష్టి పెట్టారని తెలిపారు.